దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం వచ్చిన దైవజనులకు నా వందనాలు అండి. కూడి వచ్చిన పెద్దలందరికీ నా వందనాలు. ఈ స్త్రీల కూడుకులో దేవుని కృపను బట్టి ఎంతవరకు జరిగిన పాటల్లోనూ ప్రార్థనలోనూ ఆరాధనలో దేవుడు తోడున్నందుకు దేవునికి మహిమ కలుగును కాక. ఇదిగో చూడండి, ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడే సమయం గనక దేవునికి చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోనికి వెళదామండి. మహాగణుడ మహోన్నతుడేసయ్య సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు స్వామి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా నా దైవమా, నీ కొందనాలు. ఇదిగో తండ్రి, నా ఈ సమయంలో నా ప్రభ బిడ్డలు ఎంతవరకు నిన్ను స్తుతించి మహిమపరిచి ఉన్నారు దేవా. ఇదిగో తండ్రి, ఇప్పుడు నా ప్రభ బిడ్డలతో మాట్లాడే సమయం నా తండ్రి, నేను కాదు ప్రభ, నీ సిలువ చాటును మరుగు చేసి నాలో మీరుండి మాట్లాడి నాయన ఆ బిడ్డలకు కావలసిన వర్తమానాన్ని మీరు అందించమని, ప్రతి హృదయాన్ని మీరు తృప్తిపరచమని, సమాధానపరచమని యేసయ్య అతి పరిశుద్ధనామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. స్తోత్రం. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం చదువుకుందామండి. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. ఎలీషా, నా వలన నీకేమి కావాలనని నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పమని మనెను. అందుకు ఆమె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, ఈ సహోదరి యొక్క ఎలీషా దగ్గరికి నాకు ఇలాగ అప్పు ఉన్నది, నేను ఏం చేయాలో, నాకు భర్త లేడు, నా బిడ్డతో నేను పోషింపబడటానికి ఇబ్బంది పడుచున్నాను అనేసి ఈ ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి ఉన్నది, ఏమన్నా సహాయము కావాలి అని. ఆ ఎలీషా గారు అడుగుచున్నారు, నా వలన నీకేమి కావాలి? అదే విషయాన్ని ఇప్పుడు దేవుడు మనల్ని అడుగుచున్నారు. మనము ప్రార్థనకే దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాము. మనము కూడా అలనాడు ఎలీషాని ఈ యొక్క సారెపతు విధవరాలు అడిగినట్లుగా ఇప్పుడు దేవుణ్ణి నీవు నేను అడుగుచున్నామండి. అడగటానికే ఇక్కడికి వచ్చి మనం మోకరించి, నా దేవా నా దేవా యేసయ్యా, నాయన ఈ సమయంలో నాకు కావలసిన సహాయము ఇది అనేసి మనము మన తండ్రిని నా దేవా నా దేవా అనేసి మనం పిలుస్తున్నామండి. అది ఏ రకంగా తెలుస్తుంది అంటే గనక, మనం మోకరించినప్పుడు మన హృదయాన్ని దేవుడు పరిశోధిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. ఇక్కడ చూడండి, ఈ నీ ఇంటిలో ఏమున్నది అని మాట్లాడారు గారు. అంటే నీ ఇంటిలో ఏమున్నది అంటే నీ ఇల్లు అనగా అండి, మన యొక్క దేహము దేవుని ఆలయం అయి ఉన్నది. అంటే ఇది ఇల్లు అయి ఉన్నది. ఇందులో దేవుడు ఉండాలి కదండి. దేవుడు ఉండాలంటే ఆయన వాక్యం ఉండాలి కదండి. నీ ఇంటిలో ఏమున్నదంటే ఖాళీ కుండ మాత్రమే ఉన్నది, మరి ఏమీయో లేదు, నూనె బుడ్డి తప్ప ఏమీయో లేదని ఆ సహోదరి వర్తమానం ఇచ్చి ఉన్నది, సమాధానం ఇచ్చి ఉండగా కిందకి వెళ్దాం చూడండి, 3వ వచనంలోను, అతడు నీవు బయటకు పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరక కలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు తెచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచమని ఆమెతో సెలవీయగా, ఐదో మాట అండి, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసెను. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, ఈ యొక్క నూనె పోయడము అని అంటే అండి దేవుని వాక్యము పోయడము. మనం ఎక్కడికి వచ్చామండి? దేవుని సన్నిధిలోనికి, దేవుని మందిరంలోనికి. ఏం అడగటానికి? మన యొక్క మీకోసం ఏడవండి, నా కోసం కాదు, మీకోసం, మీ బిడ్డల కోసం ఏడవండి. మన తండ్రి మనకు సమాధానం ఇచ్చి ఉన్నాడు, ఆ సిలువలో పలికి ఉన్నాడు కదండి. మనం మన పిల్లల కోసమే కదా మనం ఏడుస్తున్నాం. ఈ ఏడ్చే ఈ యొక్క దేవుని సన్నిధిలో మనం మోకరించినప్పుడు మనం అడిగే మాట ఎలాగ ఉన్నదంటే, నీ ఇంటిలో ఏమున్నది అంటే ఖాళీ పాత్ర. అంటే మనం సన్నిధికి వచ్చేటప్పుడు ఖాళీగా వచ్చి ఉన్నాం. ఇప్పుడు దీన్ని నింపుకుని వెళ్ళాలి. నింపుకుని వెళ్ళాలంటే, నిండుకుండగా వెళ్ళాలంటే మనం ఎలా వెళ్ళాలి? దేవుని వాక్యముతో నింపుకోవాలి. మన హృదయాన్ని ముందు నింపుకోవాలి. అప్పుడే మనకు మనశ్శాంతి, సమాధానము, ఒక తృప్తి అనేది మనకి కలుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, అవన్నీ నిండినవన్నీ ఒక పక్కకి ఒక తట్టున పెట్టమని చెప్పుచున్నారు. ఈ యొక్క లోనికి తీసుకొచ్చే ఖాళీ పాత్రలు అనగా ఇరుగు పొరుగు వారి దగ్గర దొరికే ఖాళీ పాత్రలు అనగా నీ నా సహోదరులందరూ కూడా కూడి, అంటే ఆ యొక్క మందిరానికి, ఆ సంఘానికి వచ్చే సుజాత, మేరీ, పెద్ద మేరీ, చిన్న మేరీ వీళ్ళందరూ. ఎందుకంటే మనం నీ ఇల్లు ఒక చోట, నా ఇల్లు ఒక చోట ఉన్న ఇరుగు పొరుగు వారు అందరినీ పిలిచి ఇక్కడ స్త్రీల కూడిక జరుగుతుంది రండి అని ఎందుకు పిలుస్తున్నాం మనము? మనమందరము ఏక మనసు కలిగి, ఐక్యత కలిగి, ప్రేమ కలిగి దేవుని సన్నిధిలో ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసి మన యొక్క కుండలు, ఖాళీగా ఉన్న కుండలు నింపుకోవటం కోసం. ఆ నింపుకోవాలి అంటే ఏం చేయాలండి? మనము మందిరానికి రావాలి, దేవుణ్ణి అడగాలి. ఈ సహోదరి ఎలీషా దగ్గరికి వెళ్ళింది. అక్కడ అడుగుచున్నది, నాకు నీకేమి కావాలో, నీకేమి సహాయం నా వలన దొరుకుతుంది. ఇప్పుడు యేసుప్రభు అదే అడుగుతున్నారు, నా వలన నీకేమి కావాలి అని అడుగుతున్నప్పుడు ఇక్కడ ఈ సహోదరి ఏమడుగు, నా ఇంటిలో ఖాళీ కుండ తప్ప ఏమీ లేదు, నాకు ఈ అప్పు ఉన్నది అని అనగా, ఇక్కడ చూడండి, దేవునిచ్చే ఆశీర్వాదము మనకి నిండారైన వాక్యముతో తృప్తిపరిచి మనం చూడండి దుఃఖముతో వస్తాము దేవుని సన్నిధికి, బాధతో వస్తాం, వేదంతో వస్తాం, అప్పుల బాధతో వస్తాం, ఏదో ఒక సమస్యతో మనసు చిరాకు చిరాకుతో దేవుని మందిరానికి వచ్చి కూర్చున్న తర్వాత ఈ వాక్యం మన హృదయంలో పడిన తర్వాత మన హృదయం తెప్పరిల్లుతుందండి. తెప్పరిల్లి నిండుతుంది. నిండి అప్పుడు తృప్తిగా మనము ఇంటికి వెళ్ళేటప్పుడు సమాధాన గల వైపొమ్ము అన్నట్లు మనం సమాధానముతో సంతోషముతో నిండుకుండతో మనము ఇంటికి వెళతాం. అదే నిండుకుండ అనగా ఈ యొక్క ఇరుగు పొరుగు పాత్రలు అనగా నీ ఒక్కదానివే కాదు, నువ్వు పెట్టించుకున్న ఈ ప్రార్థన ఇరుగు పొరుగు వారందరి కుండలు నిండినట్లుగా అందరి ఆత్మలను నూనెతో నింపుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ నూనె అనగా ఈ యొక్క వర్తమానం, ఈ ఒక్క వాక్యమే దేవుని యొక్క నూనె అయ్యున్నది. దేవుడు పోసిన నూనె అయ్యున్నది. దేవుడు పోసిన ఆహారం అయి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ యొక్క నూనె అమ్ముకొని నీ అప్పు తీర్చుకో, తర్వాత నీవును నీ బిడ్డలు బ్రతకండి అని చెప్పి అన్నాడు. చూసారండి, దేవుడిచ్చిన ఆశీర్వాదం. మనం ఎక్కడికి వచ్చాం, మనం ఏమి కావాలని అడుగుతున్నాం. అలనాడు ఎలీషాని నాకు సహాయము కావాలని అడిగింది. మనం ఈ రోజు నాడు దేవుని మందిరంలో మోకరించి దేవుని మనకు సహాయము కావాలి అని అడుగుతున్నాం. మనకు సహాయం ఎక్కడ నుంచి వచ్చి దొరుకుతుంది? యెహోవా వలనే మనకు సహాయము కలుగును. భూమి ఆకాశం సృజించిన సృష్టికర్త ఆయన గనక ఆయన వలనే నీకు నాకు సహాయము కలిగినండి. ఆ యొక్క సహాయాన్ని నీవు నేను పొందుకోవాలి. అలనాడు ఆ యొక్క సారెపతు విధవరాలు పొందుకుంది. ఈరోజు నీవు నేను పొందుకోవాలని దేవుని మందిరానికి వచ్చి మోకరించి ఉన్నామండి. ఈ యొక్క ఆశీర్వాదము దేవుడిచ్చిన ఆశీర్వాదం అయితే మన అప్పులు తీరగా మనం బ్రతికినంత కాలం నిండారమైన ఆశీర్వాదం. చూడండి, నీవును నీ అప్పులు తీర్చేసి నూనె అమ్మి నీ అప్పులు తీర్చేసి నీవును నీ బిడ్డలు బ్రతకండి అన్నారు. అంటే దేవుడిచ్చిన ఆశీర్వాదం మనం చనిపోయే వరకు ఉంటుందండి. మనుషులు దయ, మనుషుల ప్రేమ ఏపాటిదండి? అప్పుడు ఇస్తారు, అప్పు కింద ఇస్తారు, అప్పు కింద తీసుకుంటారు. అయినప్పటికైనా దెప్పుతూ అది ఒక మాటలు మాట్లాడుతూ ఇస్తారు. అది మనకు సంతోషం అనిపించదు. మనం అప్పు తీర్చినప్పటికీ అక్కడ తృప్తి అనేది అనిపించదు. కానీ దేవుడిచ్చిన ఆశీర్వాదం మనకు కలకాలము నిలిచి ఉంటుందండి. ఈ సహోదరికి ఎలా ఉన్నదో ఇంకొక మాట చూద్దాము చూడండి. ఆదికాండము 21:15, 16, 17 వచనాల్లో ఒక మాట ఉన్నదండి హాగరు గారి గురించి. ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణిని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని ఇంటివేత, అంటే మనకి మాట వినపడనంత లెక్క, ఇంటివేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండి, ఆమె ఎదురుగా కూర్చుండి, చూసారా, ఆమె అంటండి ఎదురుగా కూర్చుని మళ్ళీ ఆ బిడ్డ అటు ఇటు ఏమైపోతుందని ఆ పిల్ల ఏడు చచ్చిపోవటం ఇష్టం లేదు, కానీ అక్కడ నీళ్లు లేవు, ఆ బిడ్డను బ్రతికించుకోవాలి. కానీ ఆ ఎడారిలో నీరు అనేది దొరకకుండా ఉన్నది. ఎడారిలో ఉండిపోయిందండి ఈ తల్లి. ఈ తల్లి ఈ ఏడ్చే ఏడుపు దేవుడు విన్నాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ తల్లితో పాటు ఆ బిడ్డ ఏడ్చి కెక్కటెళ్ళిపోయి ఏడుస్తున్నాడండి. ఆ యొక్క దాహం అయిపోయి, ఆకలైపోయి, ఆహారం లేక అలా ఏడ్చే సమయంలో ఇక్కడ చూడండి, అతనికంటండి ఎదురుగా కూర్చుని ఎలుగెత్తి ఏడ్చేసు. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి ఆగరును పిలిచి, ఆగరు, నీకేమో వచ్చినది, భయపడకము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని వానితో చెప్పెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచెను. తెరిచినందున ఆమె నీళ్లు ఊట చూసి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. హాగరు కొడుకు. ఇక్కడ చూడండి, ఆ యొక్క చూడండి పెట్రోల్ బావులు అన్నీ వచ్చినాయి అంటే ఇప్పుడు ముస్లిమ్స్ అని అనగా హాగర్ కుమారుడు ముస్లిమ్స్. అక్కడ చూడండి, అక్కడ ఆ యొక్క దుబాయి, ఆ యొక్క ఖత్తరు ఎన్ని ఉన్నాయి అంటే అవన్నీ పెట్రోల్ బావులు బాగా ఘనముగా ఉంటాయి, సంపాదన ఫుల్లు. అంటే అలాగా దేవుడు ఆశీర్వదించాడండి. అంటే ఆ మొర అలాగుంది, అలా మొర పెట్టి ఉన్నాడు. ఇక్కడ ఈ సారెపతు ఎదవరాలు కూడా మాటి మాటికి ఆయన యొక్క సహాయం కొరకు ఆయన పాద సన్నిధికి వెళ్ళి ఉన్నది. అంటే ఆ యొక్క ఎలీషా దేవుడై ఉన్నాడు అనమాట. ఆ ఎలీషా ద్వారా ఆమె సహాయం పొందుకుంది. ఈ రోజు మనం సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో దేవుని సహాయాన్ని పొందుకోవటానికి మనమున్నామండి. దేవుడు ఈ యొక్క హాగరు ఎలాగా సహాయాన్ని పొందుకుని ఆయన మొర విని ఇలాగ ఆశీర్వదింపబడి ఆ తిత్తిలోని నీళ్లు ఆ బిడ్డకు పోసి బ్రతికించుకుని ఆశీర్వదింపబడిందో, ఈ యొక్క సారెపతు ఎదవరాలు ఈ యొక్క నూనె కుండలో ఉన్న నూనె అంతా అమ్ముకుని ఎలాగైతే ఆశీర్వదింపబడిందో, దేవుని కృపలో బట్టి ఈ రోజు మనం వచ్చి మోకరించిన ప్రతి బిడ్డ దేవునికి మొరబెట్టి దేవుని సన్నిధిలో మనము కూడా ఆశీర్వదింపబడుతున్నామండి. దేవుడిచ్చే కొద్ది మాటలనే దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు వినుకుళ్ళు మనందరి వినుకుళ్ళు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. కృపా.